అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి వీడియో అయితే ఎలా ఉందో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నాకైతే ప్రస్తుతం ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయి ఉంది. ఇదైతే మే ఇరవై రెండో తేదీ హనుమాన్ జయంతి జరిగింది కదండి. ఆ రోజు మేము వెళ్ళిన ఆ రోజు వీడియో అయితే కాదనమాట, ఇది ఇంతకుముందు వీడియో. ఏప్రిల్లో ఒక హనుమాన్ జయంతి జరిగింది కదండి, అప్పుడు మేము గుడికి వెళ్ళ వచ్చినప్పుడు వీడియో అనమాట ఇదైతే. అలాగే ఉండింది, మన ఛానల్ అప్లోడ్ చేయలేదు అప్పుడు నేను, అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నిన్న హనుమాన్ జయంతి జరిగింది కదండి, మే ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు. దాని సందర్భంగా అప్లోడ్ చేస్తే బాగుంటుందని నేను చేస్తున్నాను. ఎందుకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను, చెప్పకుండా ఊరికే అప్లోడ్ చేయొచ్చు, కానీ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన వీడియో చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదండి, అందరికీ కూడా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు నాకు కాలు విరిగిపోయిందని, కాలు ఫ్రాక్చర్ అయింది, కట్ట కట్టారు, నేను బెడ్ పైన ఉన్నాను, నాకు హెల్త్ బాగాలేదు, నేను బాధపడుతూ ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను, ఏడుస్తూ వీడియో తీస్తున్నాను, అందరూ చూసే ఉంటారు కాబట్టి నేనైతే చెప్తున్నాను అనమాట ఈ విషయము. ఇక ఈ దేవాలయం వచ్చేసి సూర్యనారాయణ స్వామి వారి దేవాలయము. ఇక్కడ ముందుగా మనకు గేట్లో నుంచి లోపలికి రాగానే ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఎదురుగా ఉంటారు మనకు. ఫస్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా చూడండి, ఆ స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే దేవాలయం ముందరనే ముందుగా మనకు ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట. లోపల సూర్యనారాయణ స్వామి ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయ స్వామి, మళ్ళీ ఆంజనేయ స్వామి వారు ఉంటారు, పరమేశ్వరుడు ఉంటాడు, శివలింగం ఉంటుంది, అమ్మవారు ఉంటారు, గౌరీ అమ్మవారు ఉంటారు, అందరూ ఉంటారనమాట. బయట నవగ్రహ దేవతలు ఉంటారు, ఇంకా పక్కనే హోమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అండి. ఇక్కడే చూడండి నవగ్రహ దేవతలు ఉన్నారు ఇక్కడైతే. నవగ్రహ మండపము, ఇక్కడ అందరు తైలాభిషేకం చేసి పూజలు అన్నీ చేస్తూ ఉంటారు అనమాట ఈ దేవాలయంలో. మాకు మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది, దగ్గర అంటే దగ్గర కాదు, ఆటోలోనే వెళ్ళాల్సిందే అనమాట. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము ఈ దేవాలయానికి. ఇక్కడ వచ్చేసి మేడిపండు చెట్టు ఉంది చూడండి. మేడిపండు చెట్టు అంటే దత్తాత్రేయ స్వామికి స్వరూపము.
గురువుకు సంబంధించినది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేడి చెట్టుని దర్శించి పూజిస్తే మంచి జరుగుతుందన్నమాట. మనకు సంవత్సరంలో మూడు సార్లు హనుమాన్ జయంతి వస్తాయి, జయంతులు వస్తాయి. అందులో ముఖ్యమైనది ఏది అంటే మే ఇరవై రెండో తేదీ వచ్చింది కదండి. మే మే నెలలో వచ్చేది హనుమాన్ జయంతి. అంటే హనుమంతుల వారు, ఆంజనేయ స్వామి వారు జన్మించిన తేదీ రోజు అన్నమాట. ఏప్రిల్లో ఒకసారి వస్తుంది హనుమాన్ జయంతి, డిసెంబర్లో కూడా ఒకసారి వస్తుంది హనుమాన్ జయంతి. అవి రెండు ఏవి అంటే ఒకటేమో ఆంజనేయ స్వామి వారి వ్రతం ఆచరించేటటువంటి రోజు అనమాట. అంటే ఆంజనేయ స్వామికి సంబంధించిన వ్రతాలు చేసుకుంటారనమాట ఒకటి. ఇంకొకటి వచ్చేసి ఆంజనేయ స్వామి వారు విజయం సాధించిన రోజు అనమాట. విజయో విజయోత్సవం జరుపుకునేది ఒకటి. రెండింటిని కూడా ఆంజనేయ జ హనుమాన్ జయంతిగానే పరిగణిస్తారు. అలాగే జరుపుకుంటామన్నమాట, ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. మే నెలలో వచ్చేది హనుమాన్ జయంతి ఒరిజినల్ అనమాట. హనుమంతుల వారు జన్మించిన తిథి ఇది. ఇక్కడ చూడండి, అదంతా బయట ప్రాంగణం ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ డైలీ కూడా హోమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. విఘ్నేశ్వరం సంబంధించిన హోమాలు, బృహస్పతి దత్తాత్రేయ స్వామికి సంబంధించిన హోమాలు. ఇక్కడ పైన చూడండి స్వామివారు.